వివిధ డిమాండ్లను నెరవేర్చాలంటూ కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం నిరసన ప్రదర్శనం. నిజమే, పావగడ సోమవారం కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం రైతుల వివిధ డిమాండ్లను నెరవేర్చాలంటూ డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్ వరదరాజుకు వినతి పత్రం కూడా సమర్పించారు. ఎస్ నిరసనను ఉద్దేశించి కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు పూజారప్ప మాట్లాడారు. అలాగే మాట్లాడుతూ తాలూకా రైతులు మరియు తాము సాగు చేసుకుంటున్న భూమికి లెక్క చెప్పడానికి ఫారం యాభై మూడులో ఆమాదం కూడా కోసం సంవత్సరాల క్రిందం దరఖాస్తు కూడా చేసుకున్నప్పటికీ దశాబ్దాలుగా తాము సాగు చేసుకుంటున్న భూమికి తహసీల్దార్ మరియు అతని సిబ్బంది మంజూరు చేయడం లేదని కూడా ఆరోపించారు. అలాగే మాట్లాడుతూ తాలూకులో కసప హోబలి, నాగలమడిక హోబలి మరియు నిడగల హోబలి మరియు వైఎస్ హోబలితో భూమి లేని నిరుపేద రైతులు ఉన్నారు. అలాగే హొసకట్ట హోబలిలో తమ భూములను సాగు చేసుకుని తొంభై నాలుగు టీటీ కింద పేరా నంబర్ యాభై, యాభై మూడు మరియు పేరా నంబర్ యాభై ఏడు కింద దరఖాస్తులు కూడా సమర్పించారు. మరియు బుగర్ హుకుంలో కొంతమందికి మాత్రమే భూమి కొటాయించబడిందంటూ మరియు కొంతమంది రైతులకి భూమి కొటాయించబడకుండా ఆలస్యం కూడా చేస్తున్నట్లు తెలుపుతుంది. విలువైనంత త్వరగా బుగర్ హుకుం కమిటీని ఏర్పాటు చేయాలని మరియు బుగర్ హుకుం కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి నిరుపేద రైతులకు భూమిని కొటాయించాలంటూ వారు కూడా డిమాండ్ చేస్తున్నారు. తాలూకులోని నాగులు హోబళిలోని రైతులు బ్యాంకర్లు కూడా విలువైన వస్తువులను కూడా డిపాజిట్ చేసి రుణాలు కూడా తీసుకున్నారని, మొత్తానికి రైతుల పేరు శనగాల మరియు మొక్కజొన్న మొదలైన పంటలను కూడా పండించారని, కానీ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో సతమతమవుతున్నారని, తక్షణమే ప్రభుత్వం వారి పంటలను మద్దతు కూడా తరుగు అందించాలంటూ కూడా డిమాండ్ చేశారు. రైతుల అన్ని డిమాండ్లు నెరవేర్చారని కూడా ఏడాల కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం మరియు అన్ని ప్రగతి సంస్థలతో కలిసి రాబోయే రోజుల్లో నిరంతరం పోరాటం చేస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు కూడా. ఈ యొక్క కార్యక్రమంలో తాలూకా అధ్యక్షుడు శివు, ఈరన్న, చిత్తప్ప మరియు గుడ్డిపల్లప్ప, సదాశివప్ప, దుర్గప్ప, హనుమంతరాయుడు మరియు శ్రీమప్ప, వెంకటస్వామి, రామాజీ, గోపాల్ అతిథులు కూడా పాల్గొన్నారు. రిపోర్టర్ శ్రీనివాసు ఏ పావగడ.